అద్దిరిపోతుంది రుచి మాత్రం. అందులోకి కొంచెం అంతా గ్రేవీ కూడా చేసుకున్నాం అనమాట. సో ఇంకా పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, బాగా ఫస్ట్ వేయించిన ఎగ్గులు, అలాగే బిర్యానీ రైస్. అసలు బిర్యానీ రైస్ చూడండి ఎంత బాగుందో, ఆ మసాలా కానీ అంతాను అద్దిరిపోయింది కదా, చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసినారంటే మీరు ఇంకా చికెన్ బిర్యానీ తినరు, ఎగ్ బిర్యానీయే తింటారు, అంత రుచిగా ఉంటుంది. మనం చేసుకున్న ఈ ఎగ్ మసాలాను అయితే వేసేసుకోవాలన్నమాట రైస్లోకి. మీరే చూడండి ఆ గ్రేవీ కానీ ఆ ఎగ్స్ కానీ చాలా బాగున్నాయి కదా. వేసేసుకోవాలి రైస్ వేసుకొని ఆ తర్వాత పైన ఇలా ఎగ్స్ అయితే వేసుకోవాలా. వర్షం పడుతుంది ఫ్రెష్గా ఇప్పుడే. మమ్మీ అయితే ఎగ్ బిర్యానీ చేస్తుంది. ఈ వర్షము ఇదిగో చూడండి, ఈ వర్షము మమ్మీ చేసే ఎగ్ బిర్యానీ ఈరోజు కాంబినేషన్ అదిరిపోతుంది. ఇంకా టైం వేస్ట్ చేయకోకుండా రండి పోదాం, పోయి ఎగ్ బిర్యానీ తిందాం. అందరు చేసేదానిలా ఉండదు, చాలా రుచిగా ఉంటుంది ఈ ఎగ్ బిర్యానీ. మీరు ఆ గ్రేవీని చూడండి, ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకోకుండా ఒకసారి చూపి మమ్మీ ఆడియన్స్కి, ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేకోకుండా ఆ గ్రేవీ వావ్ సూపర్ ఉంది అసలు. ఇప్పుడే తినేయాలనిపిస్తుంది కర్రీని, కానీ ఏం చేస్తాం, బిర్యానీ అయ్యే వరకు అయితే వెయిట్ చేద్దాము. అందరు చేసేదానిలా కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నెయ్యి పడితేనే బిర్యానీ అనేది రుచి బాగా. ఏ బిర్యానీ అయినా, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా, ఇట్లా నెయ్యి వేస్తా అంటే గుమ్మ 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 అంటుంది అట్లే బిర్యానీ. ఒకసారి గంటతో అట్లే పట్టుకో, ఒక ఫోటో తీసుకుంటాను. చింపితివే. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎగ్ బిర్యానీ అనమాట, అసలు అద్దిరిపోతుంది. టేస్టీ టేస్టీ ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం దీన్ని మంచిగా ప్లేట్లోకి తీసుకొని టేస్ట్ చేసి ఎట్లుందో చెప్దాము. వావ్, చూడ్డానికే ఇంతమంది తింటే ఇంకెంత బాగుంటుందో ఊహించుకోండి. టేస్టీ టేస్టీ ఎగ్ బిర్యానీ. మనం ఆ మసాలాను కానీ అందరిలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకొని చేసిన ఈ ఎగ్ బిర్యానీని మీరు కూడా ఇంత రుచిగా తినాలా. అసలు ఆ రైస్ కానీ మసాలా మొత్తం డిఫరెంట్, అసలు YouTube లో లేనే లేదు. నేను కూడా సెర్చ్ చేసి చూసిన. Hello, welcome to my channel. ఈరోజు మీకు సింపుల్గా ఎగ్ బిర్యానీ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. సో ఎగ్ బిర్యానీ అంటే తెలుసు కదా, చాలా బాగుంటుంది, అందరికీ ఫేవరెటే. అంటే చికెన్ మటన్ ఇట్లాంటివి కొంతమంది తినకోకుండా అయినా ఉంటారు, కానీ ఎగ్ బిర్యానీ తినని వాళ్ళంటే ఎవరు ఉండరు. సో కావాల్సింది బాయిల్డ్ ఎగ్స్. మేమైతే ఒక డజన్ ఎగ్గులు తీసుకున్నాము, అది కూడా ముందుగానే ఉడికేసుకున్నాము. కలర్ చేంజ్ అయినాయి అనుకోద్దండి, ఉడికేసేటప్పుడు ఆనియన్ పొట్టు వేస్తే ఇట్లా కలర్ చేంజ్ అవుతాయి. సో ఉడికేసుకున్న ఎగ్స్, అలాగే పచ్చిమిర్చి, ఇంకా ఇగో చూడండి మిరియాలు, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగ, 2 యాలకులు. మా ఇది సోంపా, ఓకే, జీలకర్ర, <laughs> సారీ క్షమించండి, జీలకర్ర, చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ, మిరియాలు, అలాగే 2 యాలకులు. చూసుకోండి మసాలాలు, సేమ్ బిర్యానీ మసాలాలు. అలాగే స్టార్ పువ్వు, ఇంకా బిర్యానీ ఆకు, అలాగే ఎర్రగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, ఫ్రెష్ కొత్తిమీర, ఫ్రెష్ ఎర్రగడ్డ, కరివేపాకు, ఇంకా టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, బాయిల్డ్ ఎగ్స్, అలాగే నానబెట్టుకున్న బియ్యం, అంటే సగం బాస్మతి బియ్యం, సగం నార్మల్ బియ్యము అట్లా తీసుకున్నాము. మొత్తం బాస్మతి అనుకో తినము అని, మీరు కావాలా అంటే మీ ఇష్టం, మీకు నచ్చినట్టు తీసుకోండి. సో ముందే నానబెట్టుకోవాలి బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ ముందు. సో ఇవి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూసుకున్నారు కదా. సో మీరు కూడా ఇట్లనే చేసుకోండి, చాలా రుచిగా వస్తుంది ఎగ్ బిర్యానీ. అందరిలాగా కాకుండా ఎక్కువ మసాలాలు అవన్నీ ఉండవు, చాలా రుచిగా అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. సో ఇంకా వచ్చేసేయండి, మనం ఎగ్ బిర్యానీని అయితే చేసేసుకుందాం. ఎగ్స్కి అయితే పొట్టు తీసేసుకున్నాము. ఇప్పుడు వీటిని కొంచెం అంత ఉప్పు, పసుపు, కొంచెం కారం పొడి వేసుకొని నీట్గా వేయించుకుందాము. జస్ట్ పైన తొక్కలాగా. ఎలాగో బ్రౌన్ ఆనియన్స్ వేయించుకుంటాం కదా ఆయిల్లోకి అనమాట. బ్రౌన్ ఆనియన్స్ అయితే వేయించుకున్నాం అనమాట. సో ఏ బిర్యానీలోకైనా బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటే ఆ టేస్ట్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది, అంటే ఇంకొంచెం మెరుగుపడుతుంది, బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు ఇవి వేయించుకున్న ఆయిల్లోనే గుడ్లను కూడా వేయించుకుందాం. ఎగ్గుకైతే ఇట్లా ఫోర్క్తో మంచిగా బొక్కలు పెట్టుకోవాలా, అప్పుడు కొంచెం మసాలా అనేది లోపలికి పోతుంది అని నమ్ముతారు. ఇదిగో చూడండి, ఇట్లా మొత్తం అన్ని బొక్కలు పెట్టేసుకొని బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్నాం కదా, ఆయిల్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, అలాగే బాయిల్డ్ ఎగ్స్ వేసి స్లోగా అంటే డాట్స్ పెట్టుకున్నవి వేయించుకోవాల. ఇదిగో ఇట్లా ఆ డాట్స్ పెట్టుకునేది ఎందుకంటే ఎగ్ అనేది బాగా బాయిల్ లోపల వరకు మసాలా వేగుతుంది అని. ఇట్లా ఇలా అన్ని స్లోగా వేయించుకోవాలా. మొత్తం వేసాక చూపిస్తా. మనమైతే ఇట్లా ఎగ్స్ని స్లోగా వేయించుకోవాలన్నమాట. వేగుతున్నాయో ఇలా ఎగ్గుల్ని నీట్గా వేయించుకోవాలి ఉప్పు ఇంకా పసుపులో కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు. అదిరిపోతుంది మమ్మీ చేసే ఎగ్ బిర్యానీ. చూస్తున్నారు కదా, ఎగ్గులను అయితే వేయించుకున్నాము. ఇంకా మమ్మీ మనం ఇంతకుముందు చూపించినాం కదా మసాలానైతే ఇప్పుడు మిక్సీ పడుతున్నారు. అయితే వేయించుకున్నాము, మంచి కలర్ వచ్చినాయి కదా. సో చూడ్డానికి ఇప్పుడే తినేయాలనిపిస్తుంది, కాకపోతే కొంచెం సేపు వెయిట్ చేయాలన్నమాట. సో వెయిట్ చేసి మనం ఎగ్ బిర్యానీ చేసుకొని ఎగ్ బిర్యానీలోకి తినాలా. ఆయిల్ అయితే వేసుకోవాలా, మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. అలాగే రాళ్ళుప్పు కొంచెం వేసుకోవాలా, ఎందుకంటే రాళ్ళుప్పు వేసుకుంటే బాగుంటుంది. ప్లస్ కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకోండి, లేదంటే బిర్యానీ రైస్ అనేది అంత టేస్టీగా అనిపించదు. అండ్ అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలా. నేను అది క్లిప్ మిస్ అయింది.
ఏమనుకోద్దండి, ఇదిగో చూడండి పైన తెలుతుంది ఆయిల్. అలాగే ఇదిగో 2 బిర్యానీ ఆకు, అలాగే అనాస పువ్వు, ఒక యాలుక, కొంచెం చెక్క, అలాగే చీల్చుకున్న పచ్చిమిరపకాయలు. బాగుంటుంది, ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో చూసినారు కదా మనం ఇప్పుడు వేసినటువన్నీ, ఇవన్నీ కొంచెం సేపు ఇంకా బాగా మరగల్ల రైస్లో. వాటర్ అయితే భలే ఉడుకుతున్నాయి, అసలు ఫుల్ పొగలు వచ్చేస్తున్నాయి అనమాట. బాయిల్ అవుతున్నాయో వాటరు ఫుల్ అనమాట. ఆ మసాలా అంతా పట్టుకొని ఆ ఉప్పు అన్నీ కానీ. ఇప్పుడు ఈ టైంలో మనం రైస్ అనేది వేసుకోవాలన్నమాట. అయితే బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు రైస్ వేసుకుందాం. మేమైతే సగం బాస్మతి సగం నార్మల్ తీసుకున్నాం, అదే ఇంట్లో ఉంటాయి కదా సోనా మసూరి అవి. మీరు కావాలా అంటే వేరే అన్నీ అవి అన్నా తీసుకోండి, అవన్నీ ఇవి అయినా తీసుకోండి. బట్ కానీ ఎక్కువ బాస్మతి ఉంటే తినలేమన్నమాట. సో కాబట్టి ఇట్లా తీసుకున్నాము. సో ఇంక ఇప్పుడు రైస్ వేసుకున్నాం కదా, ఇవి ఒక 70% అయితే ఉడకల్లా. 70% ఉడకబెట్టుకున్న బియ్యాన్ని ఇలా వడపోసుకోవాలన్నమాట. ఎంత బాగా ఉడికింది చూడండి బాస్మతి రైస్, అదిరిపోతుంది. ఎక్కువ ఉడకబెట్టుకోకూడదు రైస్ని. పర్సెంట్ ఉడకబెట్టుకున్నాం కదా. టమాటా, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, మనం చూపించిన మసాలాలన్నీ ఇట్లా మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. సో మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని చేసేసుకుందాం. ఆ మిక్సీలోనే ఆడించుకున్నాము, జస్ట్ ఒట్టి ఒట్టి వేస్తే బాగోదని. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలా. పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఎర్రగడ్డలు, ఇంకా కొన్ని చెక్క లవంగ మసాలాలు అన్నీ వేసుకున్నాము. అలాగే ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, అలాగే చికెన్ మసాలా అంతా వేసి నీట్గా కలుపుకోవాలన్నమాట. చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్తున్నాను కదా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు చాలామంది ఒక 20-30 అన్నీ చూపించి ఐటెంలు అదేసుకోవాలా ఇదేసుకోవాలా అంటారు కదా, అట్లా కాకుండా మొత్తం నేను చూపించినాను కదా స్టార్టింగ్లో, అవన్నీ వేసి మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసేసుకుంటే అయిపోతుంది. కొంచెం అంత పసుపు, అలాగే కారం, ఇంకా కొంచెం మిరియాల పొడి, అలాగే కొంచెం ఉప్పు. గుర్తుపెట్టుకోండి, లేదంటే కొంచెం వెనక్కి పోయి రండి. చాలా బాగుంటుంది ఎగ్ బిర్యానీ, అందరు చేసేదానిలాగా ఉండదు, ఇది కొంచెం డిఫరెంట్, చాలా రుచిగా ఉంటుంది. అలాగే ధనియాల పొడి కూడా వేసుకోవాలి కొంచెము. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది, అందరు చేసేదానిలాగా ఉండదు, ఇది కొంచెం డిఫరెంట్ ఎగ్ బిర్యానీ. చాలామందికి ఎగ్ బిర్యానీ బోరింగ్ అనుకుంటారు, ఇట్లా చేసి చూడండి, చికెన్ బిర్యానీ కన్నా ఎగ్ బిర్యానీయే బాగుందంటారు అనమాట, అంత రుచిగా ఉంటుంది. సో మొత్తం అయితే నీట్గా కలిపెట్టుకొని ఇప్పుడు చాలాసేపు ఉడకబెట్టేసుకోవాలన్నమాట దీన్ని. మొత్తం కలర్ చేంజ్ అవ్వాలా, మసాలా అంతా బాగా ఉడకాల.
ఒకసారి చేయి తీస్తారా మేడం ప్యూరి? మసాలా అయితే బాగా ఉడికింది, వాటర్ కూడా పైకి వచ్చేసినాయి. ఇప్పుడు కోడిగుడ్లు అయితే వేసుకుందాం. వే మమ్మీ, ఆల్రెడీ వేయించుకున్నాం కదా గుడ్లు, అవి వేసేసుకోవడమే. వేసేసుకోకపోయినా కూడా పర్వాలేదు, కానీ వేసుకుందాం. ఇదిగో చూడండి, ఎగ్స్ అయితే వేసేసుకుంటున్నాము. వావ్, కొంచెం దూరం దూరమే. చూసినారా, మన ఎగ్ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు బిర్యానీ చేసుకోవడమే ఆలస్యము. రైస్ కూడా ఆల్రెడీ చేసేసుకున్నాము. టేస్టీ టేస్టీ ఎగ్ అయితే రెడీ అయిపోయింది అన్నమాట. అందరు చేసేదానిలా ఉండదు, చాలా రుచిగా ఉంటుంది ఈ ఎగ్ బిర్యానీ. మీరు ఆ గ్రేవీని చూడండి, ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకోకుండా. ఒకసారి చూపి మమ్మీ ఆడియన్స్కి, ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేకోకుండా ఆ గ్రేవీ వావ్ సూపర్ ఉంది అసలు. ఇప్పుడే తినేయాలనిపిస్తుంది కర్రీని, కానీ ఏం చేస్తాం, బిర్యానీ అయ్యే వరకు అయితే వెయిట్ చేద్దాము. అందరు చేసేదానిలా కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. చాలా రైస్ని అయితే ఇట్లా ఒకసారి వేసుకున్నాం అనమాట. మనం చేసుకున్న ఈ ఎగ్ మసాలాను అయితే వేసేసుకోవాలన్నమాట రైస్లోకి. మీరే చూడండి ఆ గ్రేవీ కానీ ఆ ఎగ్స్ కానీ చాలా బాగున్నాయి కదా. సో అలా ఒకసారి వేసేసుకోవాలి. రైస్ వేసుకొని ఆ తర్వాత పైన ఇలా ఎగ్స్ అయితే వేసుకోవాలా. సేమ్ మనం చికెన్కి ఎట్లా చేసుకుంటామో బేస్ అట్లే. ఆ తర్వాత ఇదిగో ఇలా మిగిలిన రైస్ని ఇలా స్లోగా చల్లుకోవాలా. మనం చల్లలేము, మమ్మీ చల్లుతుంది మొత్తం. ఇదిగో ఇట్లా. ఆ తర్వాత పైన రైస్ వేసుకోవాలా. మొత్తం అయితే కవర్ చేసి పెట్టేసుకున్నాం అనమాట. బియ్యాన్ని 70% ఉడికించుకోవాలా, మరీ ఎక్కువ ఉడికించుకోకూడదు. ఇప్పుడు కొంచెం అంతా బ్రౌన్ ఆనియన్స్ అయితే వేసుకోవాలా. ఆల్రెడీ కర్రీలో కూడా కొన్ని వేసినాము. ఇప్పుడు ఇట్లా పైన కొన్ని వేసుకోవాలా జస్ట్ గార్నిష్ కోసం. అలాగే కొంచెం కొత్తిమీర ఉంటే పుదీనా కూడా వేసుకోండి. మన ఇంట్లో ఈరోజు పుదీనా లేదు. చికెన్ బిర్యానీకి ఎట్లా బేస్ తయారు చేస్తామో అట్లా జస్ట్ ఆ మసాలా ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఎగ్ మసాలా ప్రిపేర్ చేసుకుంటాం కదా, అక్కడొక్కటే కొంచెం చూసుకొని చేసుకోండి. కొంచెం నెయ్యి వేసుకోవాలన్నమాట. అదిగో నెయ్యి వేసుకోవాలా.
నెయ్యి పడితేనే బిర్యానీ అనేది రుచి బాగా. ఏ బిర్యానీ అయినా, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా, ఇట్లా నెయ్యి వేస్తా అంటే గుమ్మ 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 అంటుంది అట్లే బిర్యానీ. సో అయిపోయింది, ఇంకా దమ్ పెట్టేసుకోవడమే అనమాట. మంచిగా బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, నెయ్యి వేసేసుకున్నాం కదా. సో ఇంకా దమ్ అయితే పెట్టేసుకుందాము. కింద మేము ఒకటి ఇట్లా దోశ ప్యాన్ పెట్టుకున్నాం, తవా ప్యాను. వర్షం పడుతుంది ఫ్రెష్గా ఇప్పుడే. మమ్మీ అయితే ఎగ్ బిర్యానీ చేస్తుంది. ఈ వర్షము ఇదిగో చూడండి, ఈ వర్షము మమ్మీ చేసే ఎగ్ బిర్యానీ ఈరోజు కాంబినేషన్ అదిరిపోతుంది. ఇంకా టైం వేస్ట్ చేయకోకుండా రండి పోదాం, పోయి ఎగ్ బిర్యానీ తిందాం. బిర్యానీ అయితే అయిపోయింది. సో 20 నిమిషాలు పెట్టినాము మమ్మీ, 5 నిమిషాలు high flame, 15 minutes medium flame అయితే పెట్టుకున్నాము. ఆహాహాహాహా, టేస్టీ టేస్టీ ఎగ్ బిర్యానీ అయితే, అబ్బా ఎగ్ బిర్యానీ అయితే అదిరిపోయింది మమ్మీ. అబ్బా సూపర్ ఉంది చూసేకి. ఒకసారి గంటతో అట్లే పట్టుకో, ఒక ఫోటో తీసుకుంటాను. చింపితివే. వావ్, చూడ్డానికే ఇంతమంది తింటే ఇంకెంత బాగుంటుందో ఊహించుకోండి. టేస్టీ టేస్టీ ఎగ్ బిర్యానీ. ఇప్పుడు దీన్ని నీట్గా గార్నిష్ చేసి చూపిస్తాను మీకు. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎగ్ బిర్యానీ అనమాట, అసలు అదిరిపోతుంది. టేస్టీ టేస్టీ ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం దీన్ని మంచిగా ప్లేట్లోకి తీసుకొని టేస్ట్ చేసి ఎట్లుందో చెప్దాము. మొత్తం ప్రాసెస్ చూసినారు కదా, అందరిలాగా చెయ్యం మనము, చాలా డిఫరెంట్గా చేస్తాము. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసేసుకుందాం. గార్నిష్ చేసేసుకున్నాము మన ఎగ్ బిర్యానీని. అదిరిపోతుంది రుచి మాత్రం. అందులోకి కొంచెం అంతా గ్రేవీ కూడా చేసుకున్నాం అనమాట. సో ఇంకా పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, బాగా ఫస్ట్ వేయించిన ఎగ్గులు, అలాగే బిర్యానీ రైస్. అసలు బిర్యానీ రైస్ చూడండి ఎంత బాగుందో, ఆ మసాలా కానీ అంతాను అదిరిపోయింది కదా, చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసినారంటే మీరు ఇంకా చికెన్ బిర్యానీ తినరు, ఎగ్ బిర్యానీయే తింటారు, అంత రుచిగా ఉంటుంది. సో ట్రై చేయండి, ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. ఫుల్ వీడియో చూసినారు కదా, మనం ఆ మసాలాను కానీ అందరిలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకొని చేసిన ఈ ఎగ్ బిర్యానీని మీరు కూడా ఇంత రుచిగా తినాలా. అసలు ఆ రైస్ కానీ మసాలా మొత్తం డిఫరెంట్, అసలు YouTube లో లేనే లేదు, నేను కూడా సెర్చ్ చేసి చూసిన. ఓకే, మరి మీరు కూడా ఇట్లాంటి బిర్యానీ తినాలంటే మొత్తం వీడియో చూసి చేసుకొని తినండి. ఇంకా నేనైతే నా బిర్యానీని ఎంజాయ్ చేస్తున్నాను. ఓకే, మరి ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye. నాకైతే నీళ్ళు ఊరుతున్నాయి, ఫస్ట్ బిర్యానీ తినేసేలా.